ఇప్పుడు ఏం వండుతున్నావు పెద్దమ్మ?
ఇప్పుడు మీల్ మేకర్ వేసి బగారన్నం వండుకుందాం.
ఉమ్.
ఇందులో ఆయిల్ పోసుకుందాం, ఒక 4 పావులు. నూనె వేడైన తర్వాత మసాలా వేసుకుందాం. కొంచెం దాల్చిన చెక్క, సాజీరా, బిర్యానాకు, లవంగాలు, ఇంకో ఇలాచి.
ఇలా చేసుకోవాలా?
వేస్తేనే స్మెల్ బాగుంటుంది అన్నట్టు. కొత్తిమీర, పుదీనా వేసిన తర్వాత ఇప్పుడు మనకు అన్నానికి సరిపడా ఉప్పు, గల్లుప్పు వేస్తున్నా. ఇది వేసుకుంటేనే బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
ఇందులోనే మీల్ మేకర్, ఇంకేమైనా కూరగాయలు ఉంటే వేసుకోవచ్చు, బఠానీ అవి, ఆలుగడ్డ, ఇంకేమైనా వేసుకోవచ్చు అన్నట్టు.
సోయాబీన్స్.
కొంచెం ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. అన్నంలో కదా కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అట్లా. ఇట్లా వేగినాయి కదా, వేగినాక ఇక మనం బియ్యం ఎన్ని కొలుసుకున్నామో దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి.
ఉమ్.
ఎసరు వచ్చినాక ఇక బియ్యం పోసుకుంటే అయిపోతుంది. ఎసరు వచ్చింది కదా, ఇప్పుడు బియ్యం వేసుకోవాలి.
ఉమ్.
ఇలా
ఉమ్.
కొద్దిసేపు మూత పెడదాం, అదే ఉడుకుతుంది.
ఎంతసేపు పెట్టాలి?
ఒక 5 మినిట్స్ ఉడుకుతుంది.
ఉడుకుతుంది కదా ఇక అన్నం.
ఉమ్.
ఇది కొంచెం దగ్గరకు అయ్యి దమ్ముకు అవుతుంటుంది కదా, అప్పుడు నెయ్యి వేసుకుందాం
లాస్ట్కా?
లాస్ట్కు, బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. ఇంట్లో తయారు చేసిన నెయ్యి ఇది.
ఉమ్.
అయిపోయింది. ఒక 5 నిమిషాలు పెట్టుకుందాం, తర్వాత తీసేసుకుందాం.
అయిపోయిందా?
అయిపోయింది bagara rice. సింపుల్గా మనము మసాలాలు ఎక్కువ హెవీగా వేసుకోకుండా వెజిటేరియన్ లాగా సింపుల్గా చేసుకోవచ్చు అన్నట్టు ఇట్లయితే.